Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను తక్కువ టైంలో టేస్టీగా దొండకాయ వేపుడు కావాలంటే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ అండి. ముందుగా మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని దోరగా వేపుకోవాలి. ఆ తర్వాత అందులోకే సగం ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నేను 10 నుంచి 12 వరకు తీసుకున్నానండి. మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 7 నుంచి 8 వరకు వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండును చిదుముకొని వేసుకొని వీటన్నింటినీ దోరగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, మినపప్పు, శనగపప్పును వేసుకొని 2 రెబ్బల కరివేపాకు వేయాలి. ఇలా వేసిన తర్వాత ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకొని ఉల్లిపాయని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. అందులోనే పావు టీ స్పూన్ పసుపుని, కొద్దిగా ఇంగువని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని ఫ్రై చేసుకున్న తర్వాత పావు కేజీ దొండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని దొండకాయల్ని పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి ఈ వేపుడిని. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మసాలా అంతా కిందికి అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.